మహేష్ బాబు, వెంకటేష్ నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు ఇటీవల రీ రిలీజ్ అయ్యి భారీ వసూలు రాబట్టిన విషయం తెలిసిందే. అంతకుముందు విడుదలైన సినిమాలు సైతం ఫ్యాన్స్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ దక్కించుకుని నిర్మాతలకు లాభాలు తెచ్చిపెడుతున్నాయి. అందుకే టాలీవుడ్లో రీ రిలీజ్ ట్రెండ్ కంటిన్యూ అవుతోంది. ఇతర భాషలతో పోల్చితే టాలీవుడ్లో రీ రిలీజ్ హడావిడి ఎక్కువగా కనిపిస్తోంది. తెలుగు సినిమాలు మాత్రమే కాకుండా కొన్ని డబ్బింగ్ సినిమాలు సైతం రీ రిలీజ్ అయ్యి మంచి స్పందన దక్కించుకున్న దాఖలాలు ఉన్నాయి. అందుకే ఏ హీరో బర్త్డే వచ్చినా ఆ హీరో హిట్ మూవీ లేదా కల్ట్ మూవీని రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ నెల 27న mega power star Ram Charan birthday ఉంది. ఇప్పటికే చరణ్ బర్త్డేకి బుచ్చిబాబు స్పెషల్ వీడియోను ప్లాన్ చేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. చరణ్ ప్రస్తుతం నటిస్తున్న సినిమా టైటిల్ను రివీల్ చేయడంతో పాటు గ్లింప్స్ వీడియోను లేదా టీజర్ను విడుదల చేయాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అందుకు తగ్గట్లుగానే దర్శకుడు బుచ్చిబాబు ప్లాన్ చేస్తున్నాడని సమాచారం. చరణ్ కొత్త సినిమా అప్డేట్ మాత్రమే కాకుండా బర్త్డే కానుకగా నాయక్ సినిమాను రీ రిలీజ్ చేయాలనే నిర్ణయానికి వచ్చారు. ఇప్పటికే రీ రిలీజ్ కు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చింది. మార్చి 27న నాయక్ రీ రిలీజ్ అని పోస్టర్ను సైతం విడుదల చేశారు. యాక్షన్ చిత్రాల బ్రాండ్ అంబాసిడర్గా పేరు సొంతం చేసుకున్న వివి వినాయక్ దర్శకత్వంలో దానయ్య నిర్మించిన నాయక్ సినిమా హిట్గా నిలిచిన విషయం తెలిసిందే. రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో నటించిన నాయక్ సినిమాలో బ్రహ్మానందం కామెడీ ప్రత్యేకంగా ఉంటుంది. ఇప్పటికే సినిమాలోని కామెడీ సీన్స్ సోషల్ మీడియాలో కనిపిస్తూనే ఉంటాయి. రామ్ చరణ్కి జోడీగా కాజల్, అమలాపాల్ హీరోయిన్స్గా నటించారు. ప్రత్యేక పాటలో చార్మి నటించడం విశేషం. సినిమా భారీ కాస్టింగ్తో కలర్ఫుల్గా ఉంటుంది. 2013 సంక్రాంతి కానుకగా వచ్చిన నాయక్ సినిమా బాక్సాఫీస్ వద్ద డీసెంట్ కలెక్షన్ రాబట్టిందని సమాచారం. రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో నటించడంతో మెగా ఫ్యాన్స్కి నాయక్ ఎప్పుడు స్పెషల్ మూవీ అనడంలో సందేహం లేదు. రామ్ చరణ్ ఏడాది సంక్రాంతికి గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి నిరాశపరిచాడు. అందుకే ఎక్కువ ఆలస్యం చేయకుండా బుచ్చిబాబు సినిమాను జెట్ స్పీడ్గా పూర్తి చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఉప్పెన సినిమా తర్వాత బుచ్చిబాబు రూపొందిస్తున్న సినిమా ఇదే కావడంతో అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ సినిమా ఉంటుంది అంటూ బుచ్చిబాబు పదే పదే చెబుతున్నారు. స్పోర్ట్స్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాలో రామ్ చరణ్ లుక్ విభిన్నంగా ఉంటుందని తెలుస్తోంది. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ముఖ్య పాత్రలో నటిస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకు సంగీతాన్ని అందిస్తున్నారు.